ఇక సివిల్ సప్లైలో వెయ్యి కోట్ల కుంభకోణం, టెండర్ ధాన్యం మాటన భారీ స్కామ్. ఇప్పటికే నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు మేత, మరో ఐదు వందల ఎనభై రెండు కోట్లు కొట్టేసేందుకు రంగం సిద్ధం. చక్రం తిప్పుతున్న ఉత్తమ నేత వ్యూహకర్త. టెండర్ ధాన్యం ఎత్తడంలో విఫలమైన బిడ్డర్లు ఇప్పుడు ధాన్యం లేదంటూ చేతులెత్తేసిన వైనం. తమ బ్యాంకు గ్యారంటీలు తిరిగి ఇవ్వాలని లేఖ, ధాన్యం ఎత్తకుంటే ఈఎండి ఎస్డి జప్తు చేయాలి, కానీ లేఖ సాకుతో ఐదు వందల ఎనభై రెండు కోట్లు తిరిగి ఇచ్చే కుట్ర, ఆ సొమ్ము పంచుకునేందుకు ఇప్పటికే ఒప్పందం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. డే వన్ నుంచి స్కాములు స్కాములు స్కాములు. కాంగ్రెస్కు ముద్దు పేరు అనేది స్కాము, కాంగ్రెస్కు ముద్దు పేరు అనేది స్కాము ఎప్పటి నుంచో, ఇప్పుడు పెట్టిన పేరు కాదు అది, ఎప్పటి నుంచో కాంగ్రెస్ అంటేనే స్కాముల పార్టీ, కాంగ్రెస్ అంటేనే స్కాములు చేసే పార్టీ అని చెప్పేసి వచ్చి రాగానే ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పినట్టు పదకొండు వందల కోట్ల స్కామ్ అప్పుడే జరిగింది. వచ్చి రాగానే సివిల్ సప్లై శాఖలో మిల్లర్లతో కొంతమందితో చేయిలు కలిపి అట్లా ఇట్లా అని చెప్పేసి మొత్తం మీద వచ్చి రాగానే పదకొండు వేల కోట్ల స్కామ్ జరిగింది. ఇప్పుడు మరో వెయ్యి కోట్ల స్కామ్కు తెరలేపిండ్రు. మొత్తం మీద ధాన్యం సకాలంలో ఎత్తలేకపోయినరు బిడ్డర్లు. ఇప్పుడు ధాన్యం లేదని చెప్పి సాకులు చూపెట్టలంగానే వాళ్ళు ఊకుంటారా? టెండర్లు పిలిచిన వాళ్ళను టెండర్లు వాళ్ళు ఊకుంటారా? అడుగుతారు, పక్కా అడుగుతారు. ఇక ఈ లేఖల సాకుతోని ఐదు వందల అరవై ఏడు కోట్లు ఐదు వందల ఎనభై రెండు కోట్లు తిరిగిచ్చే కుట్ర, ఆ సొమ్మును పంచుకునేటందుకు తలా వంత పప్పు బెల్లాలు పంచుకున్నట్టు, పాలాలు బెల్లం పంచుకున్నట్టు, జీలకర్ర బెల్లం పంచు పంచుకున్నట్టు మొత్తం మీద తలా ఇంత పంచుకోవడానికి ఇప్పటికే సిద్ధమైంది, రంగం సిద్ధమైంది. ఆ ఐదు వందల ఎనభై రెండు కోట్లను ఇప్పటికే నాలుగు వందల యాభై నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు మింగిన్రు. ఈ కోట్లు ఇప్పటికే నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు మింగిన్రు. కానీ లేఖ సాకుతో ఇప్పుడు ఐదు వందల ఎనభై రెండు కోట్లు తిరిగిచ్చే కుట్రకు తెరలేపిండ్రు. ఈ తిరిగిచ్చే వాటిని తలా ఇంత పంపుకో పంపిణీ చేసుకోవడానికి సిద్ధమైంది. ఒకవైపు రాష్ట్రంలో అస్తవ్యస్తం ఉన్న అస్తవ్యస్తంగా ఉన్నది, పైసలు లేవు, ఏ పథకాలు అమలు చేయలేం అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు కదా. నిజంగా జనాల పరిస్థితి ఎట్లా తయారైంది అంటే మార్కెట్లో పది రూపాయలు ఖర్చు పెడదామని అనుకుంటే కూడా జనాల జేబులో రూపాయి ఉంటలేదట, రొటేషన్ లేదు, పైసా కనబడతలేదు, పైసా పుట్టువాళ్ళు లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మార్కెట్లలో జనాలు. ఎవరిని కదిలిచ్చినా ఘోరమైన పరిస్థితి. ఎక్కడి నుంచి రొటేషన్ అవుతుంది? వచ్చిన పైసంతా ఇగో ఇట్లా స్కామ్ల పేరుతోటి వేలకు వేల కోట్లు మింగి జేబులల్లా బొజ్జలల్లో దాచుకుంటే ఏడ రొటేషన్ అవుతుంది పైసా చెప్పుండ్రి. నిన్న సర్కారు ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన సిపిఎఫ్ ఏదైతే ఉన్నదో, సిపిఎస్ ఏదైతే ఉన్నదో అది దాదాపు రెండు వందల అరవై ఏడు కోట్లు, అంటే ఒక్క నెలకు రెండు వందల అరవై ఏడు కోట్లు తీసుకుంటే సంవత్సరానికి అంటే ఇప్పుడు పదమూడు నెలలు ప్లస్ పదహారు నెలల పొద్దు నుంచి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మింగిండ్రు. అంటే మింగుడు మింగుడు మింగుడైనా మింగటానికైనా మిమ్మల్ని మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చింది? తలా ఇన్ని పైసలు ప్రజాధనాన్ని ప్రజా సొమ్మును పంచుకుంటా ఉన్నారు, పప్పు బెల్లాల లెక్క పంచుకుంటా ఉన్నారు. ఇక మన రేవంత్ రెడ్డి సారేమో కొత్త ప్యాలెస్ కట్టుకుంటాడట, కొత్త రాజభవనం కట్టుకుంటాడట, గెస్ట్ హౌస్ గెస్ట్ హౌస్ మించి అందాలు సౌధాలతోని ఒక రాజభవనాన్ని మించే భవనం కట్టుకుంటాడట. జూబ్లీ హిల్స్ లో ఉన్న ప్యాలెస్ సరిపోతలేదట, ఇప్పుడు పెద్ద ప్యాలెస్ కట్టుకుంటాడట, దాన్ని గీసుకుంటా ఉన్నాడట, ప్లాన్ గీస్తా ఉన్నాడట. రైట్. ఇక అక్కడి నుంచి అక్కడి నుంచి గతంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పినట్లు రెండు వేల ఎకరాలకు పెరిగినాయి వాళ్ళ ఆస్తులు. ఎట్లా పెరిగినాయి తెలియదు. ఇక మరి బీఆర్ఎస్ వాళ్ళ ఆస్తులు ఎట్లా పెరిగినాయి, బీఆర్ఎస్ వాళ్ళ ఆస్తులు ఎట్లా పైకి వచ్చినాయి అని చెప్పేసి ఎవరికి తగ్గట్టు గంతకు తగ్గబోతా అన్నట్టు ఎవరికి తగ్గట్టు వాళ్ళకు బిజినెస్లు ఉన్నాయి. ఆ బిజినెస్ల ఆధారంగా పైసలు పెంచుకున్నారు, పైసా పుట్టుబడి పుట్టింది, ఆదాయాలు పెరిగినాయి అని. ఇప్పుడు మీరు కూడా గదే చెప్పే ఆన్సర్ గదే కదా. సరే ఎవరు ఎట్లా పెరిగింది, ఆస్తులు ఎట్లా పెరిగినాయి అంటారు కదా. అందరి తీరు లెక్కలు అందరి తీసిన తర్వాత ఎవరి ఆస్తి ఏ రేంజ్లా ఏ లెక్కన పెరిగింది, ఏ బిజినెస్లతో పెరిగింది, ఎట్లా పెరిగింది, ఇక గిట్లాంటి స్కాములు చేసుకుంటా బొర్రలు వంచుకుంటా అర్రలల్ల బజ్జుంటా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. సల్లగదలకుంటా, తిన్న సల్లగదలకుంటా, తాగిన సల్లగదలకుంటా అర్రలల్ల బజ్జుంటున్నారు, పాలన గాలి కొదిలేసి. మరి ఇలా సివిల్ సప్లై శాఖలోనే ఇప్పుడు పౌర సరఫరాల శాఖ అంటారు దీన్ని. అంటే పౌరులకు లేకపోతే ఈ సరఫరాలలో ఎట్లాంటి ఇబ్బంది కాకుండా ఈ ధాన్యం కొనుగోలు కానీ, ఇటు పోతే బియ్యము ఈ రేషన్ షాపులకు పంపిణీ కానీ, మొత్తం మీద ఇట్లాంటి ఎట్లాంటి పరి పరిణామాలు ఎదురు కాకుండా, ఎట్లాంటి ఇబ్బందులు ప్రజలకు రాకుండా దాని పేరే సివిల్ సప్లై, పౌర సరఫరాల శాఖ. ఈ పౌర సరఫరాల శాఖలోనే ఇంత అవినీతి జరుగుతుందంటే ఇంకా వేరే శాఖల పరిస్థితి ఏందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా వేరే శాఖలలో ఏ పాటిన అవినీతి జరుగుతుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఏందల్లా వెయ్యి కోట్లంటే అప్పనంగా ముక్క పెట్టి ఏం తెలియని ఎడిపోకలు లెక్క ఉంటామంటే నడుస్తుందా? ఎన్నడో నాడు నిజం బయటికి రావచ్చు. ఇలా నిజం బయటకు వచ్చే లోపు అబద్ధం చెప్పులు వేసుకొని ఊరంతా తిరగచ్చు. కానీ ఒక రోజు అంటూ వస్తుంది, ఆ రోజున నిజం బయట పడ్డ రోజు తెలంగాణ ప్రజల ముంగట, జనాల ముంగట మీరు తలెత్తుకొని నిలబడగలుగుతారా? ఏ జనాల ముంగట మేము తలెత్తుకొని నిలబడేది ఏమున్నది? మాకు కావాల్సిన ఓట్లు, మేము వేయాల్సిన హామీలు, ఆ హామీలను పక్కదో పట్టించి అమలు చేయకపోతే అయిపోయి మేము ఈ ఐదేళ్ళ అధికారంలో ఉంటాం, ఈ ఐదేళ్లలో సంపాదించుకున్నదంతా మాదే, ఎంత సంపాదించుకుంటే అందిన కాడికి దోచుకో అన్నట్లు మొత్తం మీద ఇట్లా వ్యవహరిస్తా ఉన్నారు. ఈ ఐదు వందల ఎనభై రెండు కోట్లు రివర్స్ వచ్చేది ఉంటే ఆ ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలను పంచుకునేడానికి సిద్ధంగా ఉన్నారట. టెండర్ ధాన్యం మాటన పౌర సరఫరాల శాఖలో కోట్లు కొల్లగొట్టేందుకు ప్రణాళికలు తయారవుతున్నాయా? ధాన్యం మేతకు రంగం సిద్ధమైందా? నిబంధనలకు పాతరేసి బిడ్డర్లకు దోచిపెట్టేందుకు సర్కారు పెద్దలు ఆ తహతాలు ఆడుతున్నారా? తెర వెనక ఉత్తమ నేత వ్యూహకర్త చక్రం తిప్పుతున్నారా? ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, ఉత్తమ నేత వ్యూహకర్త చక్రం తిప్పుతున్నారా? అయితే ఈ కార్పొరేషన్ నిండా ముంచేసి వెయ్యి కోట్లు కుంభకోణానికి పక్కా స్కెచ్ వేసిండ్రా? ఇవి ఇటీవల గడువు ముగిసిన ధాన్యం టెండర్లకు సంబంధించి వినిపిస్తున్న ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సివిల్ సప్లై వర్గాల్లో అవును అనే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఇందుకు సంబంధించి పెద్దలు, మధ్యవర్తులు పక్కాగా పావులు కదుపుతున్నట్టు సమాచారం జ ప్రచారం జరుగుతున్నది. ఇప్పటికే టెండర్ ధాన్యంలో టెండర్ ధరకు అదనంగా నాలుగు వందల పదమూడు కోట్లు వసూలు చేశారు. ఇప్పుడు టెండర్ నిబంధనలకు పాతరేసి బిడ్డర్లకు చెందిన ఈఎండి సెక్యూరిటీ డిపాజిట్ సొమ్ము ఐదు వందల ఎనభై రెండు కోట్లు తిరిగి ఇచ్చేసేందుకు భారీ ప్రయత్నాలు జరుగుతున్నట్టు తెలిసింది. ఆ తర్వాత అందులోంచి నాకింత నీకింత చొప్పున పంచుకునే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇది కథ. సివిల్ సప్లై శాఖలో అవినీతి, వ్యవసాయ రంగంలో అవి అవినీతి, అందులో ధాన్యంలో అవినీతి, ఇటు పోతే ఇంకా ఇటు పో ఇంకా ముంగడికి పోతే ఎరువులలో అవినీతి. ఈ జేబీఎస్ బస్ స్టాండ్లో ఆ మొత్తం మీద ఛార్జింగ్ పెట్టుకుంటే పది శాతం మిస్టర్ టెన్ పర్సెంట్ పది శాతం ఇస్తేనే ఆ పని ముంగడికి సాగనిస్తాడట. ఇక మిస్టర్ ఇరవై శాతము మొత్తం మీద ఆ ట్యాక్స్ నడుస్తున్నాయి, యూ ట్యాక్స్లు నడుస్తూ ఉన్నాయి, ఆ ట్యాక్సులు నడుస్తూ ఉన్నాయి అని చెప్పేసి నరేంద్ర మోడీ చెప్తాడు. ఆయన ఎన్నికలు ఓట్లు కాంగ్రెస్కి అగెనిస్ట్గా పోయి అక్కడ దేశంలో వేరే వేరే రాష్ట్రాలలో మాట్లాడతాడు. కానీ ఈడ తెలంగాణ రాష్ట్రంలో ఆ ట్యాక్స్ you tax నడుస్తుందని ఆడ మొత్తుకుంటాడు. ఈడ మాత్రం వీళ్ళ మీద చర్యలు తీసుకోరు. కమిషన్ల పాలన నడుస్తూ ఉన్నది, కమిషన్ల రాజ్యం నడుస్తూ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో అనడానికి ఇది ఒక నిదర్శనము. అవినీతి పాలన నడుస్తూ ఉన్నది, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అన్నట్లుగా వాళ్ళు పేరు సంపాదించుకొని ముంగడికి పోతా ఉన్నారు. ఈ సిచ్యువేషన్ అయితే మనం చూస్తూ ఉన్నాం.